Damodaradevotional ఛానల్కి స్వాగతం. మహాలయ పక్షం, మహాలయ అమావాస్య ఈ పేర్లు మనం వినే ఉంటాం కదండి. ఇప్పుడు మహాలయ పక్షం జరుగుతుంది కాబట్టి వీటి గురించి మనం తెలుసుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియోని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీకు నచ్చినట్లయితే వీడియోని ఫార్వర్డ్ కూడా చేయండి. మహాలయ పక్షం అంటే ఏంటి అంటే ఆషాఢ పూర్ణిమ మొదలు ఐదవ పక్షం అంటే ఆషాఢ కృష్ణపక్షం, శ్రావణ మాసంలోని 2 పక్షాలు, భాద్రపద శుక్లపక్షం, ఇవి మొత్తం 4 పక్షాలు అయిపోయినాయి. ఐదో పక్షం ఏంటి అంటే ఇదే భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఈ ఐదవ పక్షం ఆషాఢ పూర్ణిమ నుంచి మొదలుకొని ఐదవ పక్షంగా వచ్చిన భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఉండే మధ్య 15 రోజున్నే మహాలయ పక్షం అంటారు. చివరిగా వచ్చే అమావాస్యని మహాలయ అమావాస్య అంటారు. ఈ పక్షములో పితరులు అన్నాన్ని అలాగే ప్రతిరోజు కూడా జలాన్ని కోరుతూ ఉంటారంట. తండ్రి చనిపోయిన రోజున మహాలయ పక్షములలో పితృతర్పణము, యథావిధిగా శ్రాద్ధ విధులు నిర్వహిస్తే పితృదేవతలంతా సంవత్సరమంతా తృప్తి చెందుతారు, తమ వంశాభివృద్ధిని కావిస్తారు అని చెప్పి నమ్ముతారు. వారు ఉత్తమ గతిని కూడా పొందుతారు. ఈ విషయం మనకి స్కాంద పురాణంలో కనపడుతుంది. కాబట్టి భాద్రపద మాసంలో శుక్లపక్షం అంతా దేవపదము, అలాగే కృష్ణపక్షం అంతా పితృపదము, అదే మహాలయ పక్షం. మహాలయ అంటే ఏంటి? మహాన్ ఆలయ, మహాన్ లయ అంటే పితృదేవతలకది గొప్ప ఆలయము అని చెప్పి మీనింగ్ అన్నమాట. పితృదేవతల యందు మనస్సు లీనమవుట, పుత్రులిచ్చే తర్పణాలకు పితృదేవతలు సంతృప్తిని పొందుట అని అర్థంగా చెప్పచ్చు. ఇంకా అమావాస్య అంటే అమా అంటే దానితో పాటు, వాస్య అంటే వహించడం, అంటే చంద్రుడు సూర్యునిలో చేరి సూర్యునితో పాటు వసించే రోజు కాబట్టే అమావాస్య అన్నారు. సూర్యుడేంటి? స్వయం చైతన్యం. చంద్రుడేంటి? జీవుడే. మనస్సుకి అధిపతి, అదే చంద్రుని ఉపాధి. మనస్సు పరమ చైతన్యంలో లయమైతే జీవుడికి జీవభారం పోయి దైవభావం సిద్ధిస్తుంది. అదే నిజమైన అమావాస్య. చంద్రమండలం ఉపరితలం మీద నివసించే పితృదేవతలకు అమావాస్య తిథి మిట్ట మధ్యాహ్నం అవుతుంది. అందుకే భాద్రపద అమావాస్య రోజున, అట్లాగే దీపావళి అమావాస్య రోజున కూడా పితృదేవతలు పుత్రులిచ్చే తర్పణాలకు ఎదురు చూస్తూ ఉంటారని ధర్మగ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మహాలయ పక్షంలో ఆచారం ఉన్న వాళ్ళు యథావిధిగా అన్నతర్పణము, పితృశ్రాద్ధాలు నిర్వహించడం చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు ఆ అలవాటు లేనివారు కనీసం ఏదైనా దేవాలయంలో బియ్యం, కూరగాయలు, ఉప్పు, పప్పు, పండ్లు, దక్షిణ తాంబూలాదులతో విప్రులకు స్వయం పాకం సమర్పించడం, అట్లాగే పేదలకు అన్నదానం చేయటం వల్ల పితృదేవతల ఆశీస్సులతో ఎంతో కాలంగా తీరని కోరికలు కూడా తప్పక నెరవేరుతాయని విశ్వాసం. ఎప్పుడో మరణించిన పితృదేవతలకు తర్పణం వదలడం, గతించిన పెద్దలను తలుచుకొని వారి పేరిట అన్నదానం చేస్తే వారి కడుపు మనకు మనస్సు నిండుతాయి. పితృదేవతలు ఏ తిథి నాడు మరణించారో అదే తిథి నాడు శ్రాద్ధం నిర్వహించాలి. తండ్రి జీవించి ఉండగా తల్లి కోల్పోయిన వారైతే ఈ పక్షం నవమి తర్పణ శ్రాద్ధ విధులను ఆచరించాలి. ఈ 15 రోజులు నియమపూర్వకంగా పితృదేవతలకు తర్పణాదుల ద్వారా తృప్తిని కలిగించాలి. అలా లేని వాళ్ళు, అలా అవకాశం లేని వారు అట్లీస్ట్ మహాలయ అమావాస్య రోజున మాత్రం శ్రాద్ధ విధులను తప్పకుండా ఆచరించాలి. ఈ మహాలయ పక్షంలో తప్పకుండా వినవలసిన మహాలయ పక్షం కథ పితృదోష నివారణకు తప్పక దోహదపడే కథ తప్పకుండా ఒక్కసారి వినండి. ఆ రోజు భాద్రపద మాసంలో ఒక ముఖ్యమైన రోజు. 7 ఏళ్ల రవి వాళ్ళ తాతగారు పూజ గదిలో ఏదో వింతైన కార్యక్రమం చేస్తుండటం చూశాడు. ఆయన ఒక చిన్న పాత్రలో నీళ్లు అలాగే నువ్వులు తీసుకొని తన తండ్రి, తాత, ముత్తాతల పేర్లు తలుచుకుంటూ వాటిని భక్తిగా కిందకు వదులుతూ ఉన్నారు. రవికి ఏమీ అర్థం కాలేదు. మెల్లగా తాతగారి దగ్గరకు వెళ్ళి, తాతయ్య, నువ్వేం చేస్తున్నావు? ఆ నీళ్లను ఎందుకు కింద పోస్తున్నావు అని అమాయకంగా అడిగాడు. తాతగారు నవ్వి రవిని పక్కనకు ఒళ్ళో కూర్చోపెట్టుకున్నారు. దీన్ని తర్పణం అంటారు నాయనా అని చెప్పారు. మనం మన పూర్వీకులను అంటే తాత ముత్తాతలను తలుచుకునే సమయం ఇది. దీని వెనుక ఒక పెద్ద కథ ఉంది, చెప్తాను, శ్రద్ధగా విను అని చెప్పి మొదలుపెట్టారు. తాతగారు చెప్తుంటే ఆ రవి బాలుడు శ్రద్ధగా వింటున్నాడు. అనగనగా మహాభారత కాలంలో సూర్యభగవానుడి అంశతో జన్మించిన ఒక గొప్ప వీరుడు ఉండేవాడు. ఆయన పేరే కర్ణుడు. కర్ణుడు దాన ధర్మాలకు మారుపేరు. ఆయననే దాన వీర శూర కర్ణ అని పిలిచేవారు. తన దగ్గరకు వచ్చిన ఎవరు ఏది అడిగినా లేదనకుండా ఇచ్చేస్తూ ఉండేవాడు. బంగారం, వెండి, వజ్రాలు, ఆఖరికి తన కవచకుండలాలు, ఒంటి మీద ఉండే కవచకుండలాలను కూడా దానం చేశాడు. ఆయన కీర్తి ముల్లోకాలకు పాకింది. కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు ఎంతో పరాక్రమంతో పోరాడి వీరమరణం పొందాడు. తన జీవిత కాలంలో చేసిన పుణ్య కార్యాల వల్ల ఆయన ఆత్మ స్వర్గానికి చేరుకుంది. స్వర్గలోకంలో అన్నీ బంగారంతో మెరిసిపోతూ ఉన్నాయి. అక్కడ కర్ణునికి గొప్ప స్వాగతం లభించింది. కానీ ఆయనకు ఒకసారి విపరీతంగా ఆకలి వేసింది. ఆకలితో ఉన్న కర్ణుడు ఆహారం కోసం అడిగాడు. దేవతలు వెంటనే ఒక బంగారు పళ్ళెంలో రకరకాల బంగారు ఆభరణాలు, వజ్రాలు, ముత్యాలు తీసుకొని వచ్చి ఆయన ముందు పెట్టారు. అది చూసి కర్ణుడు నివ్వెరపోయాడు. ఇదేంటి, నేను తినడానికి ఆహారం అడిగాను, తినలేని ఈ బంగారం నాకు ఎందుకు తీసుకొని వచ్చారు అని చెప్పి అడిగాడు. అప్పుడు దేవతల రాజైన ఇంద్రుడు కర్ణుని దగ్గరకు వచ్చాడు. కర్ణుడు ఆయనకు నమస్కరించి తన సమస్యను వివరించాడు. ఇంద్రుడు ప్రశాంతంగా ఇలా చెప్పాడు, కర్ణ, నువ్వు నీ జీవితంలో అడిగిన వాళ్లకు కాదనకుండా సంపదను దానం చేశావు. కానీ నీ పూర్వీకుల ఆత్మశాంతి కోసం ఎప్పుడూ కూడా నువ్వు అన్నదానం కానీ జలతర్పణం కానీ చేయలేదు. భూలోకంలో మనం ఇచ్చే అన్నం, నీళ్లు పితృదేవతలకు స్వర్గంలో ఆహారంగా అందుతాయి. నువ్వు బంగారం దానం చేశావు, అందుకే ఇక్కడ నీకు అదే ఆహారంగా లభించింది అని వివరించాడు. అప్పుడు కర్ణునికి తన తప్పు తెలిసి వచ్చింది. ఆయన పశ్చాత్తాపంతో, దేవేంద్ర, నాకు నా వంశం, నా తల్లిదండ్రులు ఎవరో సరిగ్గా తెలియదు. అందుకే నేను వారికి శ్రాద్ధకర్మలు చేయలేకపోయాను అని చెప్పి విన్నవించుకున్నాడు. కర్ణుని నిజాయితీని, ధర్మనిరతిని అర్థం చేసుకున్న యమధర్మరాజు ఆయనకు ఒక అవకాశం ఇచ్చాడు. కర్ణ, నువ్వు 15 రోజుల పాటు తిరిగి భూలోకానికి వెళ్ళి నీ పూర్వీకులందరికీ కూడా శ్రాద్ధకర్మలు నిర్వహించి, అన్నదానం నిర్వహించి, జలతర్పణాలు చేసి వారి ఆత్మలను తృప్తిపరిచి శాంతింపజేయి. నీ ఆకలి కూడా తీరుతుంది అని వరం ప్రసాదించాడు. ఆ వరం ప్రకారం కర్ణుడు భూలోకానికి తిరిగి వచ్చాడు. ఆ 15 రోజుల పాటు ఎంతో శ్రద్ధతో తన పూర్వీకులందరికీ కూడా తలుచుకొని వారికి పిండ ప్రదానాలు, జలతర్పణాలు సమర్పించాడు. ఆ కర్మల ఫలితంగా కర్ణుని పూర్వీకుల ఆత్మలు తృప్తి చెందాయి. కర్ణుడు తిరిగి స్వర్గానికి వెళ్ళినప్పుడు ఆయనకు దివ్యమైన భోజనం లభించింది. కర్ణుడు భూమి మీద గడిపిన ఆ 15 రోజులనే మనం పితృపక్షం లేదా మహాలయ పక్షం అని పిలుచుకుంటూ ఉంటాం. ఆ రోజుల్లో మన పూర్వీకులు భూమి మీదకు తిరిగి వచ్చి మనం పెట్టే నైవేద్యాన్ని స్వీకరిస్తారని నమ్మకం.
అని తాతగారు కథను ముగించారు. ఇప్పుడు రవికి తాతగారు చేస్తున్న పని యొక్క ప్రాముఖ్యత అర్థమైంది. ఇది కేవలం నీళ్లు వదలటం కాదు, తమ ఉనికికి కారణమైన పూర్వీకులకు కృతజ్ఞత చెప్పే ఒక గొప్ప మార్గం అని తెలుసుకున్నాడు. తాతగారితో పాటు తను కూడా భక్తిపూర్వకంగా ఆ కార్యక్రమాన్ని చూస్తూ పూర్వీకులకు నమస్కరించాడు. ఇదండి మహాలయ పక్షం కథ. మళ్ళీ మరి ఒక వీడియోతో తప్పకుండా కలుద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.